విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. ఈ ఆరాధన జరుగు స్థలం Mary Stella indoor stadium, Vijayawada, Benz circle, N T R బొమ్మ దగ్గర, పంటకాలవ రోడ్. మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది. రండి. ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతోమందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు. అనేక చీకటాత్మలతో పీడించబడుతున్న వారు, రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది. ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం. రండి, మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తున్నారని మేము నమ్ముతున్నాం. అంత మాత్రమే కాదు, ఉదయమే లేవగానే మీరు ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. దేవుని బిడ్డలారా, వాక్యము, ప్రార్థన మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. దేవుని బిడ్డ, మనం ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతూ ఉంటామో, ఎప్పుడైతే దేవునితో మనం సహవాసం చేస్తుంటామో, మన జీవితాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడుతూ ఉంటాయి. దేవుని బిడ్డ, అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు ఎంతో శ్రేష్టమైనవి కదా. ఆయన తన వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తూ ధైర్యపరుస్తున్నారు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం కూడా నీతో ఆయన మాట్లాడాలని, నిన్ను ధైర్యపరచాలని ఆయన ఆశపడుతూ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుదాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. Praise the lord. ఎంత చక్కటి వాగ్దానం అండి. ప్రియదేవుని బిడ్డలారా, శాశ్వతమైన ప్రేమ ఎవరిదండి? యేసయ్యదే కదా. ఈ లోకంలో ఎన్నో ప్రేమలు మనం చూస్తున్నాం కదా. మరి తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, బిడ్డల ప్రేమ, స్నేహితుల ప్రేమ, బంధువుల ప్రేమ, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు అందరి ప్రేమలో తారతమ్యం కనిపిస్తుందండి. అందరి ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోతూ వస్తుందండి. ప్రియదేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నా వింటున్నా మీ జీవితాల్లో కూడా మరి ఈరోజు మీరు చూస్తున్నారు కదా, మీరు అనుభవిస్తున్నారు మీ జీవితాల్లో ఏంటంటే, మరి నా భర్త మొదట్లో ప్రేమించినట్లుగా ఇప్పుడు నన్ను ప్రేమించట్లేదండి, నా భార్య మొదట్లో నన్ను ప్రేమించినట్లుగా ఇప్పుడు నన్ను ప్రేమించట్లేదండి, అలాగే నా బిడ్డలు ప్రేమించట్లేదండి అని తల్లిదండ్రులు. నిజమే అండి, అందరి ప్రేమలు మారిపోతూ వస్తూ ఉంటాయి. పరిస్థితులను బట్టి, ఆయా సమయాలను బట్టి అందరి ప్రేమల్లో మార్పు చూస్తామండి. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ నిరంతరము నిలిచేది. మొదట్లో నిన్ను ఎలా ప్రేమించాడో ఆయన ఇప్పటికీ కూడా నిన్ను అలాగే ప్రేమిస్తున్నాడు ఆయన. నువ్వు అనుకుంటున్నావు మనుషుల ప్రేమలో మార్పు వచ్చేసింది, అలాగే నా దేవుడు కూడా నన్ను ప్రేమించట్లేదా అని మీరు అనుకుని ఉండొచ్చు. మీకు వస్తున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, మీకు మీ జీవితంలో ఎదురవుతున్న ఆటుపోటులను బట్టి, మీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి మీరు కూడా అనుకుంటున్నారేమో, నా దేవుడు కూడా నన్ను ప్రేమించట్లేదా అని అనిపిస్తూ ఉంటుంది కదా అండి. ఒకవేళ మీరు అలా అనుకుంటున్నారేమో. కానీ దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నేను నీకు కృప చూపుచున్నాను అని ప్రభు అంటున్నారు. ప్రేమే కాదు, ఆయన అంటున్నారు, విడువక నా కృప నీకు చూపుతాను అంటున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఆయన గ్రేస్, ఆయన కృప ఎంతో గొప్పదండి. ప్రియదేవుని బిడ్డ, ఆయన కృప పొందుకున్న మనం ఎంతో ధన్యులమండి. ఆయన ప్రేమ పొందుకున్న మనము ఎంతో ధన్యులమండి. మీరు చాలా ధన్యులు, మనం చాలా ధన్యులం. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనుషులు ప్రేమ వంటిది కాదు నా ప్రేమ, నీ ఎడల నేను చూపే ప్రేమ అది శాశ్వతమైనది.
ఎప్పుడూ నేను ప్రేమిస్తూనే ఉంటానంటున్నాడు ప్రభువు. మనము ఆయనను ప్రేమించకుండా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆయనకి దూరమై వెళ్ళిపోతాం కదండి. కానీ ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనదండి. మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన యొక్క ప్రాణం పెట్టునంతగా మనల్ని ఆయన ప్రేమించాడండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుని ప్రేమకు నువ్వు పాత్రుడు అయ్యావు, అందుకు సంతోషించు. మనుషులు ప్రేమ వైపు చూసి వారు నన్ను ప్రేమించట్లేదు, వీరు నన్ను ప్రేమించట్లేదు, నా భర్త ప్రేమించట్లేదు, నా భార్య ప్రేమించట్లేదు, నా బిడ్డలు ప్రేమించట్లేదు, నా బంధువులు ప్రేమించట్లేదని వారి ప్రేమ వీరి ప్రేమను చూసి కృంగిపోతున్నావేమో. ప్రియదేవుని బిడ్డ, వారు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య నీతో ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను బిడ్డ. నా ప్రేమ ఇదిగో మనుషుల ప్రేమ వంటిది కాదు నాన్న, నా ప్రేమ శాశ్వతమైనది కనుక విడువక నీ ఎడల నేను కృప చూపుతూనే ఉంటాను అని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడంటే నీ పరిస్థితి, ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన చక్కపరుస్తాడు. నీ జీవితంలో ఏది కావాలో అది నీకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అది కుటుంబ పరంగా అయినా, వ్యక్తిగతంగా కావచ్చు, ఆర్థిక మరి విషయాల్లో కావచ్చు, అలాగే ఉద్యోగ విషయాల్లో కావచ్చు, వ్యాపార విషయాల్లో కావచ్చు, యవ్వన పిల్లలైతే మీ స్టడీస్ విషయంలో కావచ్చు, అలాగే మీ యొక్క వివాహ విషయాల్లో కావచ్చు, గర్భఫల విషయాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆయన కృప ఆయన కృప చూపబోతున్నాడు. మీరు నమ్ముతున్నారా? ఎవరు నిన్ను ప్రేమించకపోయినా యేసు నిన్ను ప్రేమిస్తున్నారని మీరు నమ్ముతున్నారా? ఆయన ప్రేమ శాశ్వతమైందని నమ్ముతున్నారా? అయితే యేసయ్యా, అవును డాడీ, నీ ప్రేమ గొప్పదయ్యా, మనుషులు ప్రేమ వంటిది కానే కాదు, నీ ప్రేమ శాశ్వతమైనది, నేను నిన్ను నమ్ముతున్నానయ్యా. ఇంత మంచి వాగ్దానం నాకు ఈ ఉదయకాలం ఇచ్చి నన్ను బలపరిచినందుకు, నన్ను ఆదరించినందుకు నీకు వందనాలు యేసయ్యని యేసయ్యకి thanks చెప్తారా? యేసయ్యకి thanks చెప్పండి. ఈ వాగ్దానం ఎవరైతే మీ జీవితంలోకి మీరు రిసీవ్ చేసుకుంటున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అందరం కూడా ప్రార్థన చేద్దామండి. గొప్ప దేవ, మహిమోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నాయనా, ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు వందనాలు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీకు కృప చూపుచున్నానని వాగ్దానం ఇచ్చి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు వందనాలు డాడీ. అవునయ్యా, నీ ప్రేమ ఎంతో గొప్పది డాడీ. మనుషులు ప్రేమ వంటిది కానే కాదు డాడీ. అయ్యా, మనుషులు ప్రేమలు మారిపోతూ వస్తుంటాయి, సమయాలను బట్టి పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. కానీ నీ ప్రేమ శాశ్వతమైనదయ్యా.
కానీ నీ ప్రేమని మేము ఒక్కొక్కసారి అర్థం చేసుకోలేని వరంగా ఉంటున్నాం ప్రభా. అయ్యా దయతో క్షమించండి నాయనా. ఈరోజు ప్రభా నాయనా నా తండ్రి, ఎవరి ప్రేమకు నోచుకోలేక, భర్త ప్రేమ, భార్య ప్రేమ, బిడ్డల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమకు నోచుకోక మా దేవుడు కూడా నన్ను ప్రేమించట్లేదేమో, అందుకే నా పరిస్థితులన్నీ ఇలా మారిపోయినాయి, ప్రతికూలంగా ఉన్నాయి అని బాధపడుతున్న ప్రతి వ్యక్తితో ఉదయకాలం మాట్లాడేవు దేవానికి వందనాలు. నీ శాశ్వతమైన ప్రేమతో అయ్యా మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు వందనాలు. నీ బిడ్డల్ని ప్రేమిస్తున్నందుకు వందనాలు అయ్యా. నీ కృప వారి జీవితాలకు అనుగ్రహించయ్యా. నీ కృప నీ బిడ్డల మీద కుమ్మరించమని అడుగుతున్నానయ్యా నాయనా. ప్రభువా నాయనా నా తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి నాయన. ఏసయ్యా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నారేమో, వారిని ఆదరించు, బలపరచు. వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కొట్టివేయబడును గాక. కుటుంబ సమస్యలు అన్నీ కొట్టివేయబడును గాక. భార్యాభర్తల మధ్య అయ్యా సంబంధాలు నాయన తండ్రి నాయన అయ్యా గొడవలు, బాధలతో వేదనతో ఉన్నవారు ఉన్నారేమో, వారందరినీ జ్ఞాపకం చేసుకుని భార్యాభర్తల మధ్య సమాధానం, ప్రేమ, అనురాగం దయచేయండి నాయన. అయ్యా నా తండ్రి, అలాగే చదువుకున్న పిల్లలకు మంచి జ్ఞానం దయచేయండి ప్రభా. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఎవరైనా ప్రే ప్రిపేర్ అవుతుంటే వారికి నైనా మంచి జ్ఞానం ఇవ్వండి, మంచి రిజల్ట్ వారికి దయచేయండి. అలాగే నాయన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి ప్రభువా. అలాగే ప్రతి వారి జీవితంలో నీ కృప అనుగ్రహించబడును గాక. ఎవరైతే మ్యారేజ్ డేస్ చేసుకున్నారో వారి యొక్క, ఎవరైతే ఈరోజు బర్త్డేస్ చేసుకున్నారో వారి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరుగును గాక. నీ శాశ్వతమైన ప్రేమ వారికి ఉండును గాక. నీ కృప వారి జీవితాలకు అనుగ్రహించబడును గాక. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. ఈ ఆరాధన జరుగు స్థలం Mary Stella indoor stadium, Vijayawada, Benz circle, N T R బొమ్మ దగ్గర, పంటకాలవ రోడ్. మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది. రండి. ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతోమందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు. అనేక చీకటాత్మలతో పీడించబడుతున్న వారు, రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది. ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం. రండి, మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.